Hi friends, welcome back to Blossom channel. ఈరోజు మేము అది భరత్పుర బీచ్ నుంచి, లక్ష్మణ్పుర భరత్పుర బీచ్ రెండు చూసాము కదా, అక్కడి నుంచి రిటర్ను వెళ్తున్నామండి. హోటల్ రూమ్కి వెళ్తున్నాము. షిప్ ఎక్కడానికి వస్తున్నాము. ఇక్కడ చూడండి, సీలో బోట్ రైడింగ్ ఎలా జరుగుతుందో, చాలా బాగుందండి చూడడానికి. అదిగోండి అదే షిప్పు, దానికి వెళ్తున్నాము. ఇది చూడండి, మళ్ళీ వస్తున్నారు ఇట్లా. చాలా స్పీడ్గా వస్తూ ఉంది. కాసేపు అక్కడ నిలబడి చూసి మళ్ళీ వెళ్తున్నాము. వర్షం వచ్చే సూచనలు ఉన్నాయి. ఇది కొంచెం పెద్ద షిప్పేనండి ఇది. మళ్ళీ చూడు, ఇటు నుంచి ఇటు సైడ్ తిరుక్కుని వస్తున్నారు. చూడడానికి చాలా బాగుంది. రియల్గా చూడడం ఇంకా బాగుంది. మా వాళ్ళంతా వచ్చేసారు అక్కడికి, షిప్ దగ్గరికి. ఎక్కుతున్నారు అందరూ. హోటల్ రూమ్కి వెళ్ళి మళ్ళీ మార్నింగ్ లేచి బారాటంగు వెళ్తామండి. షిప్ లోపల నుంచి తీస్తున్నాను, ఇది చూడండి. పెద్ద పెద్ద షిప్పులన్నీ ఉన్నాయి ఇక్కడ వాటర్లో. వర్షం పడుతూ ఉంది. చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ మేఘాలు చూడండి. ఈ క్రూజ్లో వెళ్ళడము చాలా బాగుందండి. పెద్ద పెద్ద షిప్పులన్నీ ఉన్నాయి ఇక్కడ. అవి సరుకులు తీసుకువెళ్ళే షిప్పులేమో. చూడండి ఎంత పెద్దగా ఉందో. వర్షం పడుతూ ఉంది. నెక్స్ట్ బారాటంకి వెళ్ళి అక్కడేనండి లైమ్ స్టోన్ కేవ్, దానికి వెళ్తున్నాం రేపు.
మేఘాలు చూడండి ఎంత బాగున్నాయో. సీనరీ బాగుంది, షిప్ జర్నీ బాగుంది, బాగా ఎంజాయ్ చేస్తున్నాము. Sun set కూడా కనిపిస్తూ ఉంది. చూడండి ఎలా ఉందో. వర్షం లేకుంటే ఇంకా బాగా కనిపించేది సన్సెట్. ఈ వర్షం వల్ల షిప్ గ్లాసులకు కూడా వాటర్ అంతా ఉంది కాబట్టి ఆ డాట్స్ అన్నీ వస్తున్నాయి ఇక్కడ. ship నుంచి sun set చూస్తున్నాము. చాలా బ్యూటిఫుల్గా ఉంది. వర్షం లేకుంటే ఇంకా బాగా కనిపించేది క్లియర్గా. చూడండి ఎలా ఉందో. ఇన్ని రోజులు హ్యాపీగా గడిపాము, బాగా ఎంజాయ్ చేసాము. ఇంకొంచెం బాగా క్లియర్గా కనిపిస్తుంది ఇప్పుడు. చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఆ వర్షంకి ఆ సూర్యుడికి పైన వర్షం పడకుండా గొడుగు అడ్డొచ్చినట్టుంది అట్లా. చూడండి వచ్చేసాము ఇక్కడికి, దిగేసి వస్తున్నాము. ఇదంతా తడి అయిపోయింది. ఇక్కడి నుంచి మళ్ళీ వెహికల్లో వెళ్ళాలి. ఇక్కడ షిప్ ఉంది చూడండి. వర్షం సన్నగా పడుతూ ఉంది. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఈ షిప్ చూడండి ఎలా ఉందో. ఇదొకటి, ఇక్కడ ఒకటి, 3 ఉన్నాయండి. దీనిలో మేము వచ్చాము.
ఇదండి మేము వచ్చింది ఇది. ఓకే అండి, బాయ్.